అంతర్జాతీయ తైక్వాండో ప్లేయర్ మాదిగ ముద్దుబిడ్డ మూలపర్తి ప్రకాష్ రావుకి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఘన సన్మానం చేశారు. మూలపర్తి ప్రకాష్ గత జనవరి నెలలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో థాయిలాండ్లో జరిగిన అంతర్జాతీయ తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీల్లో తెలుగువారి సత్తా చాటి భారతదేశానికి సిల్వర్ మెడల్ సాధించిన మూలపర్తి ప్రకాష్ రావు గారికి ఈరోజు ఘన సన్మానం నిర్వహించారు. గత కొన్నేళ్లుగా తైక్వాండో ప్లేయర్గా పలు దేశాల్లో ఇతను పలు పతకాలను సాధించారు. ఈ నేపథ్యంలో ఈరోజు విశాఖ జిల్లా విశాఖ జిల్లా అనకాపల్లిలో జరిగిన MRPS MSP అనుబంధ సంఘాల జాతీయ సమావేశంలో కృష్ణమాదిగ గారు మూలపర్తి ప్రకాష్ను ఘన సన్మానం చేశారు.
సేవా సంఘం నుంచి మహిళా అందరూ కూడా వచ్చి అన్నగారిని సత్కరించమని కోరుతున్నాం. అలాగే మన మండల అధ్యక్షురాలు మహిళామణి గారు బొకే ఇచ్చి సత్కరించమని కోరుతున్నాం. మంద రాము గారు, మంద కృష్ణప్రసాద్ గారిని సన్మానించారు. మంద రాము గారు.